Welcome to IBTV. Nellore జిల్లా కావలి రూరల్ మండలంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర ప్రభావం చూపుతోంది. జిల్లాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. కావలి తీర ప్రాంతంలో సముద్రం ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతూ తీరానికి 50 అడుగుల దూరం వరకు సముద్రం చెలరేగుతోంది. తుమ్మలపెంట సముద్ర తీరంలో మెరైన్ పోలీసులు గస్తీ నిర్వహించి ప్రజలు లేదా మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు.
అధికారులు మా కాడికి ఇప్పటికి కొంతవరకు రాలా. ఇప్పుడు సుమారు నెల అయిపోతుంది. ఇప్పుడు అంటే ఏట లేకుండా నెల అయిపోతున్నా మళ్ళా తుఫాను వచ్చినా ఎవరు మా కాడకు వచ్చిన వాళ్ళు లేరు. అంటే ఏదో వల్లైనా పైన పెట్టుకోండి అని చెప్పిన వాళ్ళు కూడా మా కాడ వచ్చి చెప్పిన వాళ్ళు లేరు. ఆడ ఎవరు చెప్పలే, అసలు సముద్రం కాడికే రాలా. వాళ్ళు సముద్రం ఎట్టుందో అది వాళ్ళకేం అర్థం కాలేదు కదా. ఊరికి ఆడ చెప్పుకుంటారు, పైన నుంచి చెప్పుకుంటా ఉంటారు. ఎందుకంటే తుఫాను వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది అని. సముద్రం కాడ వచ్చి చూస్తే ఎవరికైనా అది గుర్తు వస్తుంది. సముద్రం అయితే గుర్తు వస్తుంది. సముద్రం కాడికి వచ్చి కానీ వాళ్ళు మాట్లాడి వాళ్ళు చూసుకుంటే, ఇప్పుడు ఏట లేని టైంలో ఏట లేకుండా పాపం మత్స్యకారులు ఎంత బాధపడుతున్నారో లోకంలో తెలుస్తూనే ఉంది మత్స్యకారులకి. ఆ మత్స్యకారులకి వల్ల ఎత్తుకుపోయి పైన పెట్టుకోవటానికి కూడా వచ్చి దండోరాలు, ఇంతకుముందు దండోరాలు వేసేవాళ్ళు. ఆ దండోరాలు లేవు, ఏమీ లేవు. ఎవరి మానానికి వాళ్ళు వచ్చి తీసుకుని అది ఎటో కొంచెం పైన పెట్టుకున్నారు. అంతేగాని ఇక్కడ ఏమి ఒక్క నాయకులు అంటే ఒక్కరు రాలా. ఆ మామూలుగా ఒక అధికారులు కూడా రాలా ఇక్కడికి వచ్చి చెప్పిన వాళ్ళు కాదు. మేము ఏడన్నా సముద్రం కాడనే ఉన్నాను. నేను ఎప్పుడు 24 గంటలు ఈ సముద్రం పక్కనే తిరుగుతున్నా ఒక్కరు వచ్చిన వాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా చెప్పుకుంటే చెప్పుకుంటారు, కానీ ఇక్కడికి మాత్రం ఒక్కరు రాలా.
బంగాళాఖాతంలో అల్పపీడనం పుట్టి అది తీవ్ర వాయుగుండంగా మారి గత 10 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి. కానీ ఇప్పుడు తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ఇంకా వర్షాలు ఎక్కువైపోయి 4-5 రోజుల నుంచి తెరప లేకుండా వర్షాలు పడతా ఉన్నా కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. కానీ సముద్రం తీర ప్రాంతానికి వచ్చి ఇక్కడ వలలు కానీ, ఇక్కడ తెప్పలు కానీ, లేకపోతే సముద్రం జీవనం సాగిస్తున్న మత్స్యకారుల జీవనోపాధిని కానీ గుర్తించి ఇక్కడ వచ్చి ఏమీ చెప్పలేదు, తగు సూచనలు చేయలేదు. అయినా కూడా ఇక్కడున్న మత్స్యకారులందరూ కూడా ఈ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ఎవరికి వాళ్ళే వలలు కానీ, పడవలు కానీ, తెప్పలు కానీ ఎవరికి వాళ్ళు జాగ్రత్తలు చేసుకొని కొంత జాగ్రత్తగా ఉన్నారు. దీనికి మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా బెంగళూరు నుంచి.
మనం ఇప్పుడు తుమ్మలపెంట, కావలి మండలం తుమ్మలపెంట తీర ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల తుఫాన్గా మారి ఈరోజు మధ్యాహ్నానికి తీవ్రంగా ఇక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మత్స్యకారులందరికీ వేటకెళ్ళొద్దని చెప్పి చెప్పున్నాము ఆల్రెడీ. మత్స్యకారులు కూడా వాళ్ళ బోట్లు ఇవన్నీ తీసి దగ్గరలో పెట్టుకున్నారు. ఇవి కాకుండా బీచ్ సందర్శనకు వచ్చే టూరిస్టులు కానీ, విజిటర్స్ కానీ, లేదు జస్ట్ చూసి వెళ్దామని వచ్చే వాళ్ళు ఎవరైనా సరే తుఫాన్ అయిపోయే వరకు రావద్దనేసి మా సిఐ గారు ఉత్తర్వులు ఉన్నాయండి.
బీచ్ కూడా బీచ్ కూడా ఒక 50 మీటర్ ముందుకు వచ్చింది. బీచ్
ఈ సిఐ గారి ఉత్తర్వుల మేరకు ఈ తుఫాన్ అయిపోయే వరకు ఈ బందోబస్తు కొనసాగుతుందండి. పోలీస్ పర్యవేక్షణలోనే ఉంటుంది.
బీచ్ కూడా ఒక 50 మీటర్ ముందుకు వచ్చింది.
బీచ్ కూడా మనం చూసుకున్నట్టయితే తీరం 50 మీటర్ల ముందు వరకే వచ్చేసింది. ఈ తీరం దాటే సమయానికి మధ్యాహ్నానికి ఇంకా ముందుకు వచ్చే అవకాశం ఉంది. దీన్ని అందరూ గమనించి జాగ్రత్తగా ఉండాలని.